ఈ సంవత్సరం 205 మందిని అరెస్ట్ చేశాము. Next, cyber crime recovery refund చూస్తే ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే బాధితులు వాళ్ళకు డబ్బు రిటర్న్ చేయకపోతే మనం అరెస్ట్ చేసిన వాళ్ళకు జస్టిస్ న్యాయం జరగదు. చూడండి, 2023వ సంవత్సరం కోటి 10 లక్షలు రిఫండ్ చేయడం జరిగింది. 2024వ సంవత్సరం 3 కోట్ల 89 లక్షలు రిఫండ్ చేయడం జరిగింది. 2025 సంవత్సరం 14 కోట్ల 64 లక్షలు రూపాయలు వాళ్ళకు రిఫండ్ చేయడం జరిగింది బాధితులకు. నెక్స్ట్, మిస్సింగ్ కేసెస్ చూడండి, మేము డ్రోన్ పెట్టడం, సీసీటీవీ పెట్టడం, కంటిన్యూస్ అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయడం, దానివల్ల బాయ్ మిస్సింగ్ కేస్ 2023వ సంవత్సరం 59, పోయిన సంవత్సరం 40, ఈ సంవత్సరం ఓన్లీ 37. గర్ల్ మిస్సింగ్ కేస్ మనకు చాలా కీలకం. 2023వ సంవత్సరం 169, పోయిన సంవత్సరం 150, ఈ సంవత్సరం బాగా తగ్గింది 127. ఉమెన్ మిస్సింగ్ కేస్ 2023వ సంవత్సరం 503, 2024 492, ఈ సంవత్సరం బాగా తగ్గింది 438. ఓన్లీ మ్యాన్ మిస్సింగ్ కేస్ కొంచెం పెరిగింది. 2023వ సంవత్సరం 371, 2004 సంవత్సరం 410, 2005 సంవత్సరం 428. ఈ మ్యాన్ మిస్సింగ్ కేసు ఎందుకు పెరిగిందని చూస్తే కొందరు ఎక్కువ అప్పు తీసుకొని అప్పు చెల్లించలేకపోవడం, దానివల్ల ఇంటి నుండి వెళ్ళిపోయారండి. కొందరు డొమెస్టిక్ డిస్ప్యూట్స్ వల్ల కూడా వెళ్ళిపోయారండి. మేము వాళ్ళని కూడా ట్రేస్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. నెక్స్ట్, ఇది చాలా ముఖ్యం, ముఖ్యంగా విమెన్ అండ్ గర్ల్ ట్రేసింగ్. ఇప్పుడు చూస్తే బిగినింగ్ ఆఫ్ the year 600 కేసులు, ఈ ఇయర్ ఒక 1071 కేసు యాడ్ చేస్తే అప్పుడు టోటల్ కేసు అయింది 1671 కేసు. అందులో 1257 కేసు మేము డిటెక్ట్ చేసాము, ట్రేస్ చేసాము. సో ఇప్పుడు మిగిలింది మాత్రమే 463. ఈ సేమ్ డేలో 79 కేసులు సేమ్ డేలోనే డిటెక్ట్ చేసాము, ట్రేస్ చేసాము. అండ్ RFID tagging మనం ఈ సంవత్సరం స్టార్ట్ చేసాము. ప్రతి పెద్ద ఈవెంట్లో ఈ 6 మంది పిల్లల్ని ఈ RFID tagging వల్ల మిస్సింగ్ అయిన వెంటనే ఆ ఈవెంట్లోనే ట్రేస్ చేసి తల్లిదండ్రులకు అప్పచెప్పడం జరిగింది. నెక్స్ట్, అన్యాచురల్ డెత్ కేసెస్ 2023 సంవత్సరం 908, పోయిన సంవత్సరం 892, ఈ సంవత్సరం ఫర్దర్ తగ్గిపోయింది 830. నెక్స్ట్, కోర్ట్ డిస్పోజల్ ఇది చూస్తే కన్విక్షన్ చాలా ముఖ్యం మనకు. 2023లో 1155, పోయిన సంవత్సరం బాగా తగ్గిపోయింది 916. ఈ year best in last 3 years 1166 అండి. అందులో ఈ కన్విక్షన్ ఎలా వచ్చింది, imprisonment below 5 years, 5 to 10 years, 11 to 20 years, life imprisonment, death sentence ఈ సంవత్సరం వచ్చింది ఒకటి, fine and total conviction. Acquittal కూడా చూడండి, 5029 2023 సంవత్సరం, అది లాస్ట్ ఇయర్ అండ్ ఈ ఇయర్ దానికంటే తగ్గిపోయింది. రీసెంట్గా 2 కన్విక్షన్స్ మనం అచీవ్ చేసాము, సాధించాము పాక్సో యాక్ట్ కేసులో. అందులో అది హోమ్ మినిస్టర్ మేడం, గౌరవ హోమ్ మినిస్టర్ మేడం సమక్షంలో కూడా మేము తెలియజేశాము. ఒకటి డేట్ ఆఫ్ ఆఫెన్స్ నుండి 146 రోజుల్లో, ఇంకొకటి 234 రోజుల్లో మేము కన్విక్షన్ సాధించాము. ఈ సందర్భంగా concern investigation team and prosecution టీమ్కి గౌరవించడం, సత్కరించడం కూడా మేడం హోమ్ మినిస్టర్ గారి చేత చేయడం జరిగింది. నెక్స్ట్, ఇది మేజర్ కన్విక్షన్ మనకు తెలుసు. 6 మంది కుటుంబ సభ్యులను చంపేసిన కేసులో డెత్ సెంటెన్స్ వచ్చింది. అది లాస్ట్ 3 ఇయర్స్లో ఎప్పుడు రాని విధంగా. నెక్స్ట్, కాంపౌండింగ్ నేషనల్ లోక్ అదాలత్, ఇది కూడా చూడండి. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ప్రతి హెడ్లో IPC case, excise case, special and local laws, STC with FIR and STC without FIR ప్రతి హెడ్లో పెరిగింది. మన రీసెంట్గా principal district and session judge, గౌరవనీయులైన principal and district session judge కూడా, డిస్ట్రిక్ట్ జడ్జ్ కూడా ఈ ఇలా అప్రిషియేషన్ లెటర్ ఇచ్చారండి. I appreciate your timely cooperation, unstinted coordination, zeal and continued efforts in disposal of cases in the National Lok Adalat held on 13వ తేదీ, డిసెంబర్ 13వ తేదీ జరిగిన లోక్ అదాలత్లో మన స్పెక్టాకులర్ పర్ఫార్మెన్స్.